Vagdevi music and dance వీక్షకులకు, భజన భక్తులకు నమస్కారం. కొన్ని అనివార్య కారణాల వలన మీకు హార్మోనియం లెసన్లు పెట్టలేకపోయాను, అందరూ మన్నించండి. ఈ వీడియోని మనకు సమర్పిస్తున్న వారు చౌదరి శివలింగం గారు, గోప్లాపూర్ గ్రామం, భూత్పూర్ మున్సిపాలిటీ, మహబూబ్ నగర్ వారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా గురుమూర్తి ఆశీర్వాదాలు నిరంతరం కలగాలని కోరుకుంటూ ఈ వీడియోని ప్రారంభం చేద్దాం. మాల్కౌన్స్ రాగంలో రాధా మనోహర రావేమిరా రాకంచర్ల కీర్తన చాలా బాగుంటుంది. ఇది మూడు వరుసలు మాత్రమే ఉంటుంది. సరిగమ దాదాపుగా నాలుగైదు చరణాలు ఉంటుంది. అందరూ నేర్చుకొని ఆనందించండి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్లను కూడా పెడుతూ ఉండండి. ఆరోహణ అవరోహణ ఒకసారి చూద్దాం. సాగా దని సా సా ని దా మా గా సా. ఆరోహణ అవరోహణ. స్వరమాలిక. మా ద గ మా గ స స గ గ మా మా ద గ మా గ స స గ గ మా గ గ గ మా ద ని ద ని స స గ స స గ గ గ మా ద ని ద ని స స గ స స ని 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 ద ని స ని ద మా ని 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 ద ని స ని ద మా ని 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 ద ని స ని ద మా మా ద గ మ గ స స గ ఘ మ మా ద గ మ స స గ గ మా. పాట చూద్దాం. రాధా మనోహర రావే మీరా, రాధా మనోహర రావే మీరా, బోధ విచార విరోధ జనాంతక, బోధ విచార విరోధ జనాంతక, దాస జనావన రావే మీరా, దాస జనావన రావే మీరా, రాధా మనోహర రావే మీరా, రాధా మనోహర రావే మీరా. మిగతా చరణాలు ఇదే విధంగా పాడుకోవాలి. రాధా మనోహర రావే మీరా సరిగమ మళ్ళీ రిపీట్ కాదు, రెండు చ రెండు లైన్లు మాత్రమే మనం చరణాలకు వాయించాలి. రాధా మనోహర రాధా మనోహరకి వాయించాలి. గా గ గ మా గా గ గ మా ఈ దాన్ని వాయించాలి. ఆ మిగతా చరణాలు కూడా ఒకసారి చూద్దాం. మురళీధరాంచిత మోహన రూపక పరమదయాకర రావే మీరా, రాధా మనోహర రావే మీరా, శ్రీ పరమేశ్వర సేవక జీవన, శ్రీ పరమేశ్వర సేవక జీవన, గోపకుమారక రావే మీరా, గోపకుమారక రావే మీరా, రాధా మనోహర రావే మీరా, రాధా మనోహర రావే మీరా. సన్ సన్నుత ముని జన సారసలోచన, సన్నుత ముని జన సారసలోచన, పన్నగ తల్పక రావే మీరా, పన్నగ తల్పక రావే మీరా, రాధా మనోహర రావే మీరా, రాధా మనోహర రావే మీరా. ఈ పాటలో ఒక విషయం గమనించండి. రాకమచర్ల అని ముద్రిక వచ్చిందంటే పాట అయిపోతుంది. కాకపోతే ఈ ఒక్క పాట లోపల రాకమచర్ల తర్వాత దారుని వెంకట ఇంకో చరణం ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. శ్రీకర రాకమాచల్ర విహారక, శ్రీకర రాకమాచల్ర హారక ఓ కరుణాకర రావేమిరా, ఓ కరుణాకర రావేమిరా, రాధా మనోహర రావేమిరా, రాధా మనోహర రావేమిరా. దారుణి వెంకట దాసవ శ్రీకర, దారుణి వెంకట దాసవ శ్రీకర, కారణ రూపక రావేమిరా, కారణ రూపక రావేమిరా, రాధా మనోహర రావేమిరా, రాధా మనోహర రాధా మనోహర రాధా మనోహర రావేమిరా.